జీడిమెట్ల 132వ డివిజన్ ఎంఎన్ రెడ్డి నగర్ కాశీ విశ్వేశ్వర ఆలయ కమ్యూనిటీ హాల్ నందు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో హ్యాట్రిక్ విజయంతో మూడవసారి ఎమ్మెల్యేగా గెలిచిన కేపీ వివేకానందని కార్యక్రమ నిర్వాహకులు గజమాలతో సత్కరించారు. అనంతరం BRS party whip MLA KP Vivekanand మాట్లాడుతూ గత రెండు పర్యాయాలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి, చేపట్టిన సంక్షేమాన్ని చూసి నిండు మనసుతో నన్ను ఆశీర్వదించి భారీ మెజారిటీతో హ్యాట్రిక్ విజయాన్ని అందించిన కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటారన్నారు.
బరువు, ఈ బరువు ఏంటంటే సంవత్సరం బరువు ఇవన్నీ అందరికీ. పిల్లలు మహిళలు కూడా ముందు కొద్దిగా వాళ్ళు కూడా డాన్స్ చేయండి. కాలనీ వాళ్ళందరూ మన కాలనీ వాళ్ళు ముందుకు రా.
కోరికిచ్చి గౌరవం పెట్టడం, కోరికిచ్చి గౌరవాలు తీయడం, అందరినీ కూడా తాటిపైకి తీసుకురావడం, అనుకున్న లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయడం, ఒక టీం వర్క్ చేయడం, ఇవన్నీ కూడా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి మరి లక్షణాలు ఇవన్నీ కూడా. కాబట్టి గోవర్ధన్ రెడ్డి అందుకే నాకు చాలా బాగా, ఎందుకంటే వారు ఏదున్నా సరే తన సొంత పని, సొంత పని ఎప్పుడైనా జీవితంలో ఎప్పుడు అడగలేము. ఇప్పుడు కూడా ఇప్పుడు ఆ ఊళ్ళో కూడా గుడి పంచాయతీ ఉంటే మన ఏ ఊరన్నా తూప్రాన్ దగ్గర ఆడ కూడా పంచాయతీ ఉండే, ఆడ గుడికాడికి పట్టుకుపోయి చేసి గోశాల పోయి మంచి పూజ చేయించి, మంచి గోశాల ఉంటే బాగుంటుంది అక్కడ.
1,50,000 డొనేట్ చేసి కాంపౌండ్.
అక్కడ చాలా మాట అంటే నాకు మంచిగా అనిపించింది. అక్కడ చక్కగా పోయి అక్కడ కూడా గ్రామ తను పుట్టిన ప్రదేశం గ్రామాన్ని తను ఇక్కడ పరంగా స్థిరపడ్డ తన కాలనీ బస్ని ఎక్కడైనా సరే కీలకంగా ఉంటూ క్రియ అందరికి కలుపుకొని పోయి మరి ఏదో నేనే చేస్తున్నాడు తన పని కాకుండా అందరూ మనందరిది అని చెప్పి, కాబట్టి అలాంటి మంచి మనం కూడా సహజంగా ఒకరికొకరికి మనసు నచ్చినప్పుడు, ఆలోచనలు కలిసినప్పుడు ఇంకా మంచి పని చేయడానికి, మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను గోవర్ధన్ కానీ చాలామంది మన కాలనీ ప్రజలు అందరూ కూడా ఈ రకంగానే పనిచేస్తారు. చాలా అంటే చాలా సంతోషం చూస్తూ ఉంటే కడుపు నిండిపోతుంది. మనకి టెన్షన్ లేదు, పని చేస్తున్నారు, అక్కడ పని చేస్తున్నారు. నేను పని చెప్తే దాన్ని ఫాలో కూడా అట్లా ఫాలో అవుతుంది. మళ్ళీ మీకు చెప్పినాక ఆఫీసర్కి నిద్రపోనియాడు. అలా ఫోన్ చేయగానే గోవర్ధన్ రెడ్డి సార్ అని చెప్తారు. ఆఫీస్ ఫస్ట్ చెప్పి చెప్తారు. మాట్లాడుతూ.
డిస్ట్రిబ్యూషన్ డైరెక్టర్ ఉన్నారు. ఇంతకుముందు బ్రిజేష్ గారు ఉండే, తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు చెప్పేసి వచ్చాడు. తర్వాత మన దగ్గర భాస్కర్ పనిచేసి భాస్కర్ ఉన్నాడు. ఈ నీటి సమస్యని పరిష్కరించడానికి కూడా సీరియస్గా ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. మనకి ఏమైపోయిందంటే లాయర్ కాలేజ్ రావాలి, మనకి రామనగర్ నుంచి ఇబ్బంది లేకుండా లాయర్ కాలేజ్ రావాలి కాబట్టి ప్రజలకు దాన్ని కూడా చేస్తాం. కొత్తగా కూడా జిఎం, లేడీ జిఎం వచ్చింది. ఆమె చాలా యాక్టివ్గా పనిచేస్తా ఉన్నారు. గతంలో ఆమె ఓల్డ్ సిటీలో పనిచేసిన అనుభవం ఉంది. తను కూడా చూసి సార్ ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా సీరియస్ ఉంది, నేను ఒక నెల రోజులు కూడా మొత్తం స్టడీ చేసుకుని మీ దగ్గరికి వస్తాను, మీ సహకారం నాకు కావాలా, తప్పకుండా పరిష్కరిస్తానని చెప్పి ఇక్కడ మన ప్రాంతం కానీ సూరారం ప్రాంతంలో మరి నీటి ఎదురున్నది, నీటి సరఫరా మరి సరిగా జరగట్లేదు, చాలా గ్యాప్ ఉందని చెప్పి వారు చెప్పడం జరిగింది. డెఫినెట్గా ఈ యొక్క వాటర్ సప్లై దానికి త్వరలోనే శాశ్వతంగా పరిష్కారం చూపెట్టబోతాం. దీనికి కొంచెం ఇబ్బంది అయితే తప్ప చేయడం మాత్రం ఖాయమని చెప్పి కూడా సభాముఖంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. రెండు విషయాలు ఏంటంటే మనకి లాయర్ నుంచి వేరే డివిజన్కి నీళ్ళు రావడం కాబట్టి ఇబ్బంది అవుతుంది. కాబట్టి నేను ఈ సప్లై డిస్ట్రిబ్యూషన్ చూసేటువంటి డైరెక్టర్ మనకి హెచ్ఎండబ్ల్యూఎస్ డైరెక్టర్ రాజశేఖర్ గారు వచ్చారు. వారి సమక్షంలో మీటింగ్ అయింది.